ఛానలుకి స్వాగతం. తులారాశి వారి గురించి నరమానవుడికి తెలియని 8 రహస్యాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే ఇతరులను ఆకట్టుకోవటానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకుంటారు. అత్యున్నత స్థానాలను అధిరోహించడానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా తులారాశి వారి గురించి ఎవరికీ తెలియని కొన్ని రహస్యాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా వీరి జీవితంలో ఎవరైతే వీరిని బాధ పెడతారో వారిపైన ప్రతీకారం తీర్చుకునే అవకాశం వచ్చినప్పుడు ప్రతీకారం తీర్చుకోవటంలో మాత్రం వెనకడుగు వేస్తారు. ఇటువంటి మంచి మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే తులారాశివారు బయటికి గంభీరంగా కనిపిస్తారు. వారిని చూసి భయపడే విధంగా ఉంటారు. కానీ అందరితో కలిసిపోయే మనస్తత్వం ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరిని చూసి కొంతమంది భయపడుతూ ఉంటారు. కానీ వీరి యొక్క మనస్తత్వం మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. వీరి లోపల ఎవరికీ తెలియని మరొక గుణం ఏమిటి అంటే కనుక చపల చిత్తమైన మనస్తత్వం. ఈ విధంగా చపల చిత్తమైన మనస్తత్వం కారణంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతారు. అంటే వీరిని చూసి అందరూ నమ్ముతారు. కానీ చపల చిత్తమైన మనస్తత్వం కారణంగా అందరూ వీరికి దూరమవుతూ ఉంటారు. అలాగే సందిగ్ధంలో గడుపుతూ ఉంటారు. ఎప్పుడూ వీరికి కన్ఫ్యూజన్ అనేది అధికంగా ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక ఎన్నోసార్లు వీరు నిర్ణయాలు తీసుకోవటంలో వెనకంజ వేస్తూ ఉంటారు. అలాగే స్నేహితులకి, సన్నిహితులకి వీరి యొక్క ఇటువంటి మనస్తత్వం కారణంగా కొన్నిసార్లు చిరాకు తెప్పించే విధంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాగే అతి రాజీ స్వభావం ఉంటుంది. అలాగే పోట్లాట స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ విధమైనటువంటి స్వభావం చేత అందరూ వీరిని ద్వేషించే పరిస్థితిని కూడా తెచ్చుకుంటారు. అలాగే ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలే వీరికి పెద్ద సమస్యలకు దారితీసి ఇబ్బందులు పెడతాయి. దీనికి తోడు బాల్యంలోని జబ్బులు కూడా వెంటాడుతూ ఉంటాయి. అలాగే తులారాశివారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. బయటికి సున్నితంగా కనిపిస్తారు, కొన్నిసార్లు గంభీరంగా కూడా కనిపిస్తారు. కానీ వీరి లోపల ఇటువంటి మనస్తత్వం ఉందని ఎవరికీ తెలియదు. ఎవరైనా వీరిని ఎత్తులు వేసి వీరిపైన కుట్రలు పన్ని వీరిని కిందకు పడదోయటానికి ప్రయత్నం చేస్తే ఆ ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. ఎవరైతే వీరిని కిందకు పడదోయాలి అనుకున్న వారు ఉన్నారో వారిని కిందకు పడదోసేంత శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. అలాగే ఎప్పుడూ కూడా తెలివితేటలు అధికంగా ఉండటం వల్ల మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. తమ జీవితంలో వీరు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. అయితే జీవితంలో కొన్ని సందర్భాల్లో అపజయాలు ఎదుర్కొన్నప్పుడు ఆ అపజయాలను చూసి కృంగిపోయినట్టుగా బయటి వ్యక్తులకి కనిపిస్తారు. కానీ ఈ విధంగా కృంగిపోయే మనస్తత్వం వీరికి ఉండదు. రెట్టించిన ఆత్మవిశ్వాసంతో అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. అంటే వారు 10 మందిలో కలివిడిగా తిరుగుతూ ఉంటే సహజంగానే అని అందరూ భావిస్తారు. కానీ అందరితో కలిసిపోయే మనస్తత్వం కలిగి 10 మందిలో తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ తులారాశి వారి యొక్క జీవితంలో చూసినట్లయితే సాంకేతిక రంగాల్లో అత్యధిక అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని కూడా నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపై కూడా అత్యంత ఇష్టతతో ఉంటారు. అలాగే ఈ తులారాశిలో చాలా మందికి ప్రేమ వివాహం జరిగే సూచనలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని పరిష్కరించుకుంటారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క మనస్తత్వం గురించి కావచ్చు, వారి జీవితం గురించి కావచ్చు, ఎవరికీ తెలియని విషయాలు కూడా ఉంటాయి. అయితే తులారాశి వారికి శివారాధన చాలా మేలు చేస్తుంది. గణపతి ఆరాధన కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, తులారాశి వారి గురించి ఎవరికీ తెలియని రహస్యాలేంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.